Hello friends, welcome back to my new video. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు ఈత పళ్ళు చెట్టుకు వచ్చాను. ఇక్కడ మా ఊరికి పొలిమేర పక్కనే ఉంటుంది చూడండి. ఇది మా ఊరు ఫ్రెండ్స్. మా ఊరి ప పొలిమేర పక్కనే చూడండి ఈత పళ్ళు ఎంత కాసాయో చూడండి ఫ్రెండ్స్. ఇది రోడ్డు, ఇక్కడ ఎన్ని కాసాయో చూడండి. దీంట్లో పండ్లు కూడా ఉన్నాయి, బ్లాక్ బ్లాక్ కనిపిస్తున్నాయి కదా, అవి పండ్లు.
దబాయ.
చూడండి ఫ్రెండ్స్ ఎన్ని కాసాయో. ఇదే మన ఊరు ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, అక్కడ మా శ్మశాన వాటిక ఉంది ఊర్లో. ఇక్కడ చెరువు ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇద్దరు బతా దీంతో దీంతో పరుపు కూడా చేస్తారు ఫ్రెండ్స్. పూర్వం ప్లాస్టిక్స్ లేకుండే ప్లాస్టిక్ లేకుండే ఫ్రెండ్స్. పూర్వం ప్లాస్టిక్ పరుపులు ఉంటాయి కదా, అవి చేస్తుంటారు ఫ్రెండ్స్ దీంతో. కానీ ఇప్పుడు ఎవరు చేయట్లేదు విలేజెస్లో. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నాకు అందుతాయో లేదో, చాలా ముళ్ళు ఉన్నాయి దీనికి, ముళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్. కానీ మీకు చూపిస్తా దగ్గర. చూడండి ఫ్రెండ్స్, ముళ్ళు ఉన్నాయి చాలా, అందడం లేవు ఇవి. పూర్వం దీంతో పరుపులు చేసేవారు ఫ్రెండ్స్ ఈ ఆకుతో. ఇప్పుడు ప్లాస్టిక్ వచ్చింది, అన్ని ప్లాస్టిక్ పరుపులు వచ్చాయి. దీంతో ఇంకో ఉపయోగం పరుపులు చేసేవారు. చూడండి ఫ్రెండ్స్, పూర్వం పరుపులు చేసేవారు ఈ ఆకుతోటి మంచిగా. ఈ ఆకుతో పరుపులు చే అంటే కప్ప కింద పరపజానికి పరుపులు చేసేవారు. ఇంకా చీపురు కట్టలు ఉంటాయి కదా విలేజ్లో, ఇవి చాలా చేస్తారు ఫ్రెండ్స్. రెండు ఉపయోగాలు ఉన్నాయి ఈ చెట్టుతో. చూడండి ఎన్ని కాసాయో పైన. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి విలేజ్ రిలేటెడ్ వీడియోస్ ఎన్నో మా ఛానల్లో రాబోతాయి. చూడండి ఇక్కడ మొత్తం పొలిమేర ఉంది, ఇక్కడ శ్మశాన వాటిక ఉంది, అక్కడ శ్మశాన వాటిక, ఇక్కడ చెరువు ఉంది ఫ్రెండ్స్. ఊరికి పెద్దది చెరువు ఉంది చూడండి ఫ్రెండ్స్. రండి అదే ఇక్కడ మొత్తం చూడండి పంట పొలాలు ఉన్నాయి. అయితే చూడండి ఫ్రెండ్స్, నేను ఇక్కడ మొత్తం పంట పొలాలు ఉన్నాయి కదా, ఇక్కడ మొత్తం రోడ్ ఉంది. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా పంట పొలాలు ఉన్నాయి. ఇంకా ముందర వెళ్తే చెరువు ఉంది. అయితే రోడ్కి పక్కనే చూడండి, నేను ఇప్పుడు చూపించాను కదా, ఈ చెట్టు ఉంది, ఈత పండ్ల చెట్టు. ఇక్కడ అందుతాయో లేదో చూస్తా ఫ్రెండ్స్. కింద నుంచి ఇక్కడ దారి ఉంది. వావ్, ఇక్కడ చాలా ఉన్నాయి ఫ్రెండ్స్, బ్లాక్ బ్లాక్ కనిపిస్తున్నాయి కదా.
చూడండి ఫ్రెండ్స్, బ్లాక్ బ్లాక్ కనిపిస్తున్నాయి కదా, ఇవి తినొచ్చు, చాలా స్వీట్ ఉంటాయి. చూడండి ఎన్ని పండు అయ్యాయో. అసలు ఈ విలేజ్లో ఎవరు తినరు ఫ్రెండ్స్, ఎందుకంటే చాలా ఉంటాయి. పక్కనే చూడండి పశువులు కాస్తున్నారు చాలామంది పిల్లలు, మా ఊరి పిల్లలు. పచ్చగడ్డి మేస్తున్నాయి చూడండి ఫ్రెండ్స్. ఫ్రెష్ పాలు ఇవి అమ్ముతారు ఇక్కడ, కల్తీ పాలు ఉండవు మా ఊర్లో. చూడండి ఫ్రెండ్స్, ఫ్రెష్ పాలు ఉన్నాయి, పాలు ఇవి అమ్ముతారు. ఈ ఫ్రెష్ గడ్డి చూడండి, ఈ గడ్డి ఎంత పెద్దగా అయింది చూడండి. తాటి చెట్టు చాలా కాసాయి ఫ్రెండ్స్, కానీ కట్ట కావాలి తెంచాలంటే.
दबाया।
చూడండి ఫ్రెండ్స్, కొన్ని పెంచుతున్నాను నేను, అందుతాయో లేదో.
नफिक जाना मामा।
చూడండి ఫ్రెండ్స్, నేను ఇన్ని తెంచాను, చాలా ముళ్ళు గుచ్చుకుంటున్నాయి ఫ్రెండ్స్. చూడండి చాలా ఉన్నాయి ఇంకా. అంతే
मामा ने खाता बा।
ఖజూరే.
मिठे रहते बेंच रहती क्या? अय्या।
నక్కుమా.